N nine TV Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలో శనివారం రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి పర్యటించారు. ఈ సందర్భంగా దేవరపల్లి మండలం గౌరీపట్నంలో వరద ముంపునకు గురైన పంట పొలాల్ని పరిశీలించారు. రైతులతో మాట్లాడి వరద నష్ట వివరాల్ని తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం రైతుల్ని అన్ని విధాలుగా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు.
మంది రైతులు వచ్చారు మేడం.
ఓన్లీ ఈ మండలం, గోపాలపురం మండలం.
ఈ గోపాలపురం మండలం మండలం సార్ మూడు వందల తొంభై ఆరు మంది వచ్చారు మేడం.
మూడు వందల తొంభై ఒకటి.
ఈ మూడు వందల తొంభై ఆరు మందికి మనకి కోటి అరవై రెండు లక్షలు మనకి కాంపెన్సేషన్ కింద ఎన్యూమరేషన్ చేసి పంపించారు.
ఇది ఫసల్ బీమా కింద వస్తుందా లేదు?
ఫసల్ బీమా కింద ఇంకా మనకి ఇన్సూరెన్స్ రావాలి, ఎందుకంటే ఎర్లీ స్టేజ్ కదా మేడం మనకి.
ఇబ్బంది ఏమైనా ఎర్లీ స్టేజ్. ఇంకోటి ఇబ్బంది ఏమిటంటేనండి, స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ ప్రీమియం మేమే కడతామన్నారు. సో రైతులు కట్టుకోవాలి. నేను ఎందుకు అడుగుతున్నానంటే వెంకటరాజు గారు, ఒకవేళ రిజర్వాయర్స్ కూడా, ఎందుకంటే three times a year overflow అవుతుందంటే వాటర్ వేస్ట్ పోతుంది కదా, can we think of that also అనేది మీరు ఒకసారి ఆ ఇంజనీర్స్ వాళ్ళని ఇన్వాల్వ్ చేసినప్పుడు ఈ సర్వే చేసి దాన్ని కూడా మైండ్లో పెట్టుకుని, ఖచ్చితంగా అది జరగాలని కాదు నేను అనేది, that is this solution అని నేను అనట్లేదు, but can we do that అనేది ఒక్కసారి దృష్టిలో పెట్టుకోండి.
Yes madam.
నాకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎర్ర కాలువది మటుకు నాకు ఇమీడియట్లీ కావాలి. ఫస్ట్ ఎర్ర కాలువది is not as thing as Kovvada కాబట్టి నాకు ఎర్ర కాలువది మటుకు ఆ, దానికి సొల్యూషన్ నాకు వెంటనే ఇస్తే అది ఫాలో అప్ చేస్తే ఇది వర్కౌట్ చేద్దాం.
Yes madam. Yes madam. Yes madam. Yes madam. అలాగే మేడం. Thank you. మళ్ళీ ఇబ్బంది వస్తుంది madam.
సారి దాని మీద
So other than that okay, ఇది మనం will work out, but other than that ఏమైనా స్టోరేజ్ కెపాసిటీస్ ఏమైనా క్రియేట్ చేసుకుని ఎక్సెస్ వాటర్ని ఏమైనా మనం సేవ్ చేసుకుని
చిన్న చెక్ డ్యామ్స్ లాగా.
అంటే ఏమన్నా అంటే చెక్ డ్యామ్ కడితే మేడం వచ్చిన ప్రాబ్లము, ఇప్పుడు ఇక్కడ చెక్ డ్యామ్ కట్టామనుకోండి మేడం, ఈ ఏరియా మొత్తం ఇనండేట్ అయిపోతుంది మేడం.
ఆ, అట్లా ఏమైనా అవకాశం ఉందా?
అంటే మనం చిన్న రిజర్వాయర్లో ఎక్కడైనా ఫామ్ చేసుకోవాలి మేడం, చేసుకుంటేనే చెక్ డ్యామ్.
ఆ, అదే that is exactly what I mean.
Madam sir
I'm not talking about check
అవును,
మన Venkatayapalem far
dam. Storage అంటే రిజర్వాయర్సే కదా మనం మాట్లాడేది.
స్టోరేజ్ అది ఏదన్నా. అవును మేడం, అవును మేడం.
మేడం మనకి వెంకటాయపాలెం ఫార్మర్స్ ఏం చెప్తున్నారంటే సార్, మనకి యాక్చువల్గా మనకి ఈ మనకి పట్టిసీమ కెనాల్ వెళ్తుంది కదా సార్, ఈ.